ప్రాణేశ్వర,
రాధ,
కులకాంతలను దుఃఖపెట్టడం మీకు న్యాయం కాదు స్వామి, మీకు న్యాయం కాదు
రాధ, రాధ, ఇప్పుడు ఈ మహాసాక్షికి ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేది? రాధ,
స్వామి.
బాధపడకు రాధ, ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేది? రాధ, మోహాంధకారము నన్ను నల్లపూస చేసి వేచినది రాధ. పొంగుచున్న ఈ వ్యామోహ సముద్రములో ఇప్పుడు నేను ఒక బిందువునై ఉన్నా.
స్వామి,
ఈ వ్యసన ప్రవాహం నన్ను ఎచ్చటికో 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 ఈడ్చుకొని పోవచ్చున్నది.
ప్రాణేశ్వర,
అందు ఎందాక కొట్టుకొని పోవుదునో నాకే తెలియకున్నది రాధ. రాధ, నీ ప్రాజ్ఞురాలు, విద్యావంతురాలు, సహనవంతురాలు, గుణశీల, నన్ను అర్థం చేసుకోరాదు. ఇప్పటికింతకంటే చెప్పగలిగినది ఏమీనూ లేదు.
స్వామి,
ఈ పరమార్థము మనసును ఎడుకొని ఇక నాపై ఆశ వేయడం రాదు.
నాథా, అయ్యో
అదిగో ఏదో అడుగులు చప్పుడవుతున్నట్టున్నది, ఎవరో వస్తున్నట్టున్నారు. నువ్వు లోనికి వెళ్ళిరా.
ఓహో బావగారే, బహుకాల దర్శనం, బహుకాల దర్శనం.
దర్శనాలు దర్శనాలు శుభమా అంటూ బయలుదేరితే ఒంటి బ్రాహ్మణుడు నీవెదురొచ్చితివేమి?
మిత్రమా, అట్లయినా దుశ్శకునం దోష నివారణార్థము నీతో కొంత దూరం వచ్చింది నడుము.
కొంత దూరం వచ్చేదవా? కొంత దూరమేమి? chintamani ఇంటి వరకు రమ్ము, మంచి తాంబూలం ఇప్పించేదను.
అమ్మయ్యో, మిత్రమా, దాని తాంబూలము దైవ విరుగుడు కానీ అత్తడికి మాత్రం నేను రాను మిత్రమా.
ఏ?
ఏమా, శ్రీ అనగా ఐశ్వర్యం కదా, హరి అనగా దాన్ని హరించునన్న మాట కదా. ఇంకనేమి మిత్రమా, ఊరిలోని మీ వంటి అమాయకులు శ్రీ అంతయు హరించు దానికి ఎంత సార్థక నామము.
మిత్రమా
దానికి తోడు మిత్రమా, కూతురులకు కూడా నరహరి అని నామకరణ చేసినచో బహురక్తిగా ఉండేది మిత్రమా.
మిత్రమా మిత్రమా, శ్రీహరి అట్టిది కాదులే.
మిత్రమా,
శ్రీహరిని చూచినచో నీవు అట్లా అనవు.
ఓయ్ దేవుడా, చూడకేమి?
చూచావా? అది ఎప్పుడు?
చూసినాను. ఒకసారికి నీ కొరకు వచ్చేసరికి అది గుమ్మంలో నిల్చుని ఉన్నది మిత్రమా. దాని ముఖము చూడగానే మిత్రమా, వెనక మా పొలంలో చచ్చిపోయిన వరుడు గప్తికి వచ్చి మీద ప్రాణములు మీదనే నిలిచిపోయినాయి.
మిత్రమా,
ముచ్చెమటలు బట్టి బట్టలు తడిచిపోయినాయి.
అయ్యయ్యో, రామ రామ.
ఆ పాటను ఎరిగి తిరిగి చూడక అదే పోకగా చక్కగా ఇంటికి పోతుంది. కానీ మిత్రమా, ఆ రాత్రి కన్ను మూసిన ఒట్టు మిత్రమా, కన్ను మూసిన ఒట్టు, రెప్ప వాల్చితినా ఆ కాకి తల, ఆ వరుడు మొహము, ఆ గరిసిపోయిన కన్నులు, ఆ నూగి విషము, ఆ కప్పపళ్ళు, పొగసూటి పెదవులు, ఆ బొక్కిద వడలు, ఆ నక్క మెడ, చింపి పాపడి, గోడకట్టు, మెరుపుగాళ్ళు, మేకాళ్ళు, అవన్నీ నిలబడి సూచితివా మిత్రమా.
మిత్రమా, ఏమి? అయ్యో,
మా ఆవిడ కట్టుకోను మునివాయనపు చీర బట్టి దాన్ని కట్టించి నిలబడి సూచితివా? దాని అందసందముల సంగతి ఇప్పుడే ఇప్పుడే తేలి మిత్రమా.
మిత్రమా, నీకేదో వేశ్యల పట్ల దురభిమానం ఉండి అట్లు మాట్లాడుతున్నావు మిత్రమా.
మిత్రమా, మిత్రమా, మిత్రమా,
మిత్రమా, ఎందుకు ఈ వృద్ధాప్యం చూసి నేను వెళ్ళి తీరాలి మిత్రమా.
మిత్రమా, ఎంత అమాయకంలో ఉన్నావయ్యా మిత్రమా, ఎంత అమాయకంలో ఉన్నావయ్యా.
మిత్రమా,
ములగ మొక్కకు చేవా ఏమునకు తీపి, కతికి వానికి గాలి చిలుకలకు ప్రేమ, గులకరాటికి కాంతి బొగ్గునకు తెలుపు. పడపు గత్తెకు వలపు మిత్రమా, పడపు గత్తెకు వలపు విశ్వమున కలది.
సరే మిత్రమా, నీ మాటకే వద్దాం.
మిత్రమా,
ఏ వేశ్యలలో మాత్రం యోగ్యురాలు ఉండకూడదా? మంచివారు ఉండకూడదా? గుణశీలురు ఉండకూడదా?
మిత్రమా, నీ కళ్ళతో చూసిన అట్లే కావచ్చు, కానీ మిత్రమా, దాని మాయలో ఇంత సులభంగా ఎట్లు తగలడుతుంది మిత్రమా?
మిత్రమా, ఎంత మాట అన్నావు మిత్రమా. పాపం అది ఏ మాయలు ఏ మంత్రాలు ఎరుగుదు మిత్రమా. ఏ పూర్వజన్మ సుకృతం వలన మా ఇరువురికి ఒకరిపై ఒకరికి అనురాగమట్లు కూడినది. కానీ ఆయన నువ్వు ఏదో ఇత్తడి ముంతలన్నావు, ఏమిటది?
ఓ, ఏమి నమ్మకం మిత్రమా, ఏమి నమ్మకము. భువి ఎరుంగనియది దివి ఎరుంగనియది రవి ఎరుంగనియది కవి ఎరుంగు అట్టి దీర్ఘదర్శులకు కవివరులు మాట పలికి నెరుంగలేక పోయిరుకో.
మిత్రమా, ఇప్పట్టును నీవేని చెప్పినాను నిక్కమా నా చివరకు చేరనే చేరవయ్యా మిత్రమా.
మిత్రమా, మిత్రమా, కొమ్మరాముల ఇత్రముంతలను వడపుకెత్తెల ప్రతివతలను ముందు మాటయే గాని ఇంతవరకు పుట్టలేదు మిత్రమా.
ఓహో
జనుచాందుండగుగాక చోరుడును దృత్యాతుండునవుగాక
శాస్త్రి గారు,
రోగ నికృష్టుండగుగాక
దామోదర శాస్త్రి గారు,
మధ్యరతుండవుగాక సజ్జలకుండేయగుగాక
దామోదర.
హేయ భయ లజ్జా లేశము లేక నూకని ఆనించి శరీరమమ్ముకొను భోగ శ్రీలగా యోగితము. ఆ ఆ ఆ
సరే సరే మిత్రమా,
మిత్రమా, అంతటి విద్యావంతుడు అయ్యి వివేకం కోల్పోయి వేసిన తత్వముని గ్రహింపజాలవైతే వారకాంత తత్వము ఇట్టిదన్నా. సంధ్య పడగానే జడ అల్లుకొని కంపు తొలంగ నీటను మేను తొలగి వైచి మొగమున మెరుగద్ది ముంగురంబు కనుబొమ్మలకు కాటుకను తగిల్చి మారు రవికె ధరించి మారు పావడ దాల్చి ధీటుగా పంచమి పైట వైచి విడియంపు చేగొని విల్చి గుంపుగాచి.